మన కథ ప్రేమ కవిత. మనదో కథ, అదో చరిత్ర, ఎన్నో పుటలు, చిత్రమైన మలుపులు. ఒక ఉదయం కాంతి కిరణాలు, ఓ నడిరాతిరి వెన్నెల వెలుగులు. విసుగురాని ప్రయాణం, ఏవో క్రొత్త ఆలోచనలు, బ్రతుకే ఒక ప్రయోగం, రోజూ మరో సుదినం. ప్రయాసలేని పయనం, ఏదో తెలియని క్రొత్తదనం, పచ్చని తోటలో ఆ రంగుల హరివిల్లు. ఈ చిన్ని కథలో కొన్నే పాత్రలు, అతి చక్కని పాత్రలు, మనసైన మాటల మాలికలు, సొగసైన ఊహల జల్లులు, చిగురాకులలో దాగిన చిరుమొగ్గలు, సాయం సంధ్యకు వికసించే తారలు, పరిమళాలు నిండిన చిరుగాలులు. మనిషికో కథ, మనదీ ఓ కథ, కంచికి పోయే వరకు కొనసాగే ఓ కమ్మని కథ. Thanks for watching.